4 ఫిబ్రవరి రోజున ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి కెసిఆర్ నిర్వహించినటువంటి 2014లో నిర్వహించినటువంటి సమగ్ర సర్వే ఇది అధికారపూర్వకంగా లేదు, ఇది గతంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టలేదు, కాబట్టి ఇవి దొంగ లెక్కలు, లేకపోతే ఇవి పనికిరావు అని చెప్పి దాంట్లో మాట్లాడినటువంటి విషయాలు అయితే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా అవి పనికి రాకుండా ఏం పోవు. ఎందుకనంటే ఒకసారి ప్రభుత్వము కొన్ని సర్వేల ఆధారంగా జనాభా లెక్కలను కనుక సేకరించినట్లయితే, కులగణన కనుక సేకరించినట్లయితే అవి ఎల్లప్పుడూ కూడా ఉపయోగపడేదే. ప్రభుత్వ యంత్రాంగమే దాన్ని చేపట్టింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగానైతే జనాభా లెక్కలను సేకరించిందో ప్రభుత్వ యంత్రాంగం ద్వారా 2014లో కూడా అదేవిధంగా సేకరించినటువంటి జనాభా లెక్కలు, ఇంకా జనాభా లెక్కలు చాలా శాస్త్రీయంగా చాలా పకడ్బందీగా సేకరించబడినటువంటివి. ఎందుకనంటే నెల రోజుల ముందు నుంచే మొత్తం ఏందనంటే ప్రజలకు తెలియజేయటం జరిగింది. జనాభా లెక్కల సేకరణ రోజు మీరు ఇంటి దగ్గరే ఉండాలి, మీకు సంక్షేమ పథకాలు అందాలి అని అంటే, మీకు అనేక రకాలైనటువంటి ఉపయోగాలు అందాలి అని అంటే మీరు ఖచ్చితంగా హాజరై ఆ లెక్కలను వివరాలను తెలియజేయాలని చెప్తే మొత్తం రాష్ట్ర రాష్ట్రాల నుంచే, మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఏంటిది అని అంటే ఆ రోజు వచ్చి ఇంటి దగ్గర వెయిట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఏంటిది అని అంటే తమ యొక్క వివరాలను తెలియజేసినటువంటిది. ఒకటే రోజు ఇంకా కన్ఫ్యూజన్ ఇక్కడ అక్కడ 2 రోజులు ఆ 3 రోజులు చేస్తే ఇక్కడి వివరాలు అక్కడ, అక్కడి వివరాలు ఇక్కడ 2 సార్లు నమోదు కావటానికి అవకాశం ఉంటుంది. ఒకటే రోజు చేయటం వల్ల నమోదు డబల్ డబల్ చేయటానికి కూడా వీలుండదు. కాబట్టి చాలా పకడ్బందీగా జరిగినటువంటి వివరాలు అవి. కాకపోతే వివరాలు ఇంకా ఎక్కువ వచ్చు. బీసీల జనాభా ఆ రోజు 51.5% కాకుండా ఒకవేళ 53, 54 వస్తే 51.5%కి ఏమైనా తగ్గించిందా అనేది వేరే విషయం. ఇంకా ఎక్కువనే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి ఒక ప్రభుత్వం చేపట్టినటువంటి జనాభా లెక్కలు సర్వే ఏదైతే ఉందో వివరాలు పొందుపరిచిన తర్వాత అవి అధికారపూర్వకంగా అఫీషియల్ జనాభా లెక్కలే అవుతుంది. అది అన్అఫీషియల్ కాదు. అసెంబ్లీలో పెట్టాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఒక సర్వే చేస్తే ప్రతిదీ అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో చర్చించాల్సినటువంటి అవసరం ఏం లేదు. కాబట్టి గతంలో నిర్వహించినటువంటి బ్రిటిష్ వాళ్ళు 1931లో నిర్వహించినటువంటి వివరాలు ఒకసారి సేకరిస్తే అది పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. అది ప్రతి వాళ్ళు కూడా చూసుకునటానికి అవకాశం ఏర్పడే విధంగా ఓపెన్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా మురళీధర్రావు కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు కూడా ఆ రిపోర్టును కాంగ్రెస్ ప్రభుత్వానికి భవనం వెంకటరామరెడ్డి పీరియడ్లో సమర్పించడం జరిగింది. దాన్ని ఆయన అమలు చేయలేదు, అసెంబ్లీలో పెట్టలేదు. అయినా కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఆ కమిషన్ రిపోర్టు ద్వారా 1986లో 44%కి పెంచుతూ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లను పెంచడం జరిగింది. మండల్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఇందిరాగాంధీ పీరియడ్లో 1980లో ఇచ్చినప్పుడు ఇందిరాగాంధీ ఆ పార్లమెంటులో ఏం పెట్టలేదు, పక్కన పెట్టేసింది. కానీ జనతాదళ్ 1989-90కి వచ్చేటప్పటికి మొత్తం ఏంటంటే మళ్ళీ ఆ నివేదిక ఆధారంగా బయటికి తీసి మళ్ళీ ఏంటిది అని అంటే బీసీలకు రిజర్వేషన్లను విద్యా ఉద్యోగ రంగాల్లో కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి నివేదిక కూడా అవసరానుగుణంగా ఉపయోగించుకోవటానికి ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది తప్ప కేసీఆర్ అసెంబ్లీలో పెట్టలేదు, అవి దాచిపెట్టాడు, లేకపోతే బయట పెట్టలేదు, వివరాలను చూపెట్టలేదు అని అంటే అదొక నివేదికనే. నివేదిక తీసిన తర్వాత ప్రభుత్వం దగ్గరే ఉంటుంది, అది ఎప్పుడైనా సందర్భాన్ని బట్టి ఉపయోగించుకుంటారు. అంతేగాని ప్రతిదీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ 2014లో కేసీఆర్ నిర్వహించిన సర్వే కూడా దానిలో ఉన్నటువంటి శాస్త్రీయమైనటువంటి వివరాలను ఎవరైనా ఎప్పుడైనా వాడుకోవటానికి అవకాశం ఉంది, కోర్టుకు సమర్పించడానికి అవకాశం ఉంది, ప్రభుత్వం ఉపయోగించుకోవటానికి కూడా అవకాశం ఉంది. ఏ జనాభాకు ఎంత ఎన్ని ఇవ్వాలి, ఏ జనాభా లెక్కల ఆధారంగా వాళ్ళకి ఏ పథకాలు ప్రవేశపెట్టాలి అనేది కూడా నిర్ణయించుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ అధిక తెలివితేటలతోటి కేసీఆర్ పెట్టలేదు కాబట్టి కేసీఆర్ అసెంబ్లీలో పెట్టలేదని చెప్పటం బుకాయించటం మోసపూరితం. కాబట్టి ఆ రిపోర్టు ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడు వెబ్సైట్ నుంచి ఎందుకు తీసివేయాలి? అప్పుడున్న ఆ రిపోర్ట్ అంతా కూడా ఓపెన్ బేస్ పెట్టాలి. ఆ కేసీఆర్ ప్రభుత్వం బయటికి పెట్టకపోతే మీరు తీసుకొని వచ్చి అసెంబ్లీలో పెట్టండి, ఆ నివేదికను మీరు చర్చకు పెట్టండి, మీరు ఉపయోగించుకోండి, మీరు దాన్ని ఆన్లైన్లో పెట్టండి, వెబ్సైట్లో పెట్టండి. ఏ రిపోర్ట్ అయినా చూసుకోవటానికి ప్రజలకు అవకాశం ఉండే విధంగా వెబ్సైట్లో పెట్టండి. మీరు కూడా ఈ వివరాలన్నీ కూడా ఏంటిది అని అంటే ఇప్పుడు చేసిన వాటిని మొత్తం కూడా వివరాలను వెబ్సైట్లో పెట్టాలి, ఆన్లైన్లో పెట్టాలి, టేబుల్ ఏ ఏ కలెక్టర్ కార్యాలయాల్లో లభించే విధంగా కూడా ఇవి ఉండాలి. ఆ విధంగా ఉంటాయి తప్ప బుకాయించి మొత్తం ఎక్కువ తెలివితేటలను ప్రదర్శించి మొత్తం ఏందనంటే తిమ్మిని బమ్మిని చేసే విధానం ఏదైతుందో అది కరెక్ట్ కాదు అని.